అలానే మనం కాపాడిండా లేదా పాండవులందరినీ రక్షించిండా? ఆఖరికి శ్రీకృష్ణ పరమాత్మ కొద్దిగా సంధిస్తే గాంధారి శాపానికి మాడి బూడిదైపోయేవాళ్ళు పాండవులు. కానీ ఆ శాపాన్ని ఆయనే ఒడిబట్టి బరాయించిండా లేదా? బరాయించి తన జీవితాన్ని నిర్జీవమైన ప్రదేశంలో ఆమె చెప్పిన గడియకి దాన్ని కూడా తొలగించగలడు. కానీ ప్రతివర్త యొక్క యొక్క మాటని సఫలం చేయాలనేది ఆయన ఉద్దేశం. అందుకోసం ఆమె యొక్క స్వీకరించడం జరిగింది. అందుకని లోకంలో ఏంటంటే మనం చేసినవి మనం ఖచ్చితంగా అనుభవిస్తాం. కాబట్టి నా ఉద్దేశం, నేను ఎక్కువగా ఈ లైన్ ఈ ప్రాంతాల్లో నేను మీ అందరికీ తెలుసు, మా స్వామి గారు కోటియోగి గారి యొక్క శిష్యుడుగా, ఆయన యొక్క జ్ఞానాన్ని పుణికిపుచ్చుకొని ఆయన వారసుడుగా మంచి నడవడికతో నా జీవితం మొత్తం నేను చెప్పే మాటలన్నీ నా జీవితంలో ఉండాలా, నా బోధే నా జీవితంగా ఉండాలా, నా జీవితమే ఒక ఆదర్శంగా ఉండాలనేటువంటి విధానంలో గ్రా లోకాలంతా బాగుండాలా, గ్రామాలన్నీ సస్యశ్యామలంగా ఉండాలా. ముఖ్యంగా నేను ఒక హైందవ మతంలో ఒక గొప్ప మరి మన దేవాలయ వ్యవస్థ వీటన్నింటిని మనం రక్షించుకుంటూ మనం వాటిని ముందుకు తీసుకెళ్లాలా. మన వాళ్ళందరికీ కూడా మరి మనకు భజనలు చేస్తాం, కానీ అందులో ఉన్నటువంటి అర్థం తెలియదు, ఆ మాటలు చెప్తాం, అందులో ఉన్నటువంటి తెలియట్లా. ఇవన్నీ తెలుసుకోవాలి. వ్యవస్థను కాపాడుకుంటా మనం ఈ రకంగా గ్రామంలో మంచిని ప్రచారం, మన ధర్మాన్ని మనం కాపాడుకుంటా మంచిని ప్రచారం చేసుకుంటా కుటుంబాలు ఇవన్నీ బాగుండటం కోసం మనం ఏ కొద్దిగా ఉపయోగపడ్డా కూడా ఉపయోగం ఉంటుంది. అందుకు కాబట్టి ఈ యొక్క దేహం ఉన్నన్నాళ్ళు కుటుంబాన్ని చేసాం, యాభై ఇప్పుడు యాభై వయసు రాబోతుంది, చేయగలిగినంత చేసాను, చేస్తే ఎంతైనా పని ఉంటుంది, దానికేం అది అంతు పొంత ఏం లేదు. కానీ ఏం భగవంతుడు వాడికి కళ్ళు ఇచ్చిండు కాళ్ళు ఇచ్చిండు, మనం ఏదో నాలుగైదు తరగతులు చదువుకున్నాడు మనం బతికితే మన పిల్లలు కేజీ నుంచి పీజీ దాకా చదివిన వాళ్ళు బ్రతకలేరా? వాళ్ళే బ్రతుకుతారు. అందుకని వాళ్ళ మార్గం వాళ్ళు చూసుకుంటారు. మనం ఈ దైవ మార్గంలో మనకి దైవానికి భక్తులకి ఒక వారధిగా మన జీవితం ఉండాలని చెప్పి నేను సంకల్పం చేసి అనేక గ్రామాలని ఎవరు పిలవాల్సిన పని లేకుండా కూడా ఆహ్వానం లేకపోయినా ఎక్కడ మన చిన్న దేవాలయాలున్నా నలుగురు మనుషులున్నా వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళని మీరు చేస్తున్న పని మంచిది అని అని చెప్పి ఎంకరేజ్ చేస్తా ఆ విధానంలో మనం ముందుకు తీసుకెళ్లాలా, మన ధర్మాన్ని మనం రక్షించాలా, లోకాలన్నీ బాగుండాలని చెప్పి ఈ సంకల్పం చేసి, ఎందుకంటే అందరికీ తెలుసు నేను బాగుండాలయా, ఇది ఎవరికి తెలియదు, అందరికీ తెలిసిన నీతే. కానీ నేను బాగుండాలంటే లోకమంతా బాగుండాలి. ఈరోజు లోకం మనకి భక్తి పెరిగింది, దేవాలయాలు అద్భుతంగా కట్టుకుంటున్నాం, భజనలు పెరిగినాయి, బ్రహ్మాండంగా సేవా కార్యక్రమాలు పెరిగినాయి, ప్రసాదాలు వండుతున్నాం, సంవత్సరానికి ప్రతి గ్రామంలో నాలుగైదు చోట్ల భోజనాలు పెడుతున్నాం, సంవత్సరానికి వచ్చేసరికి అద్భుతమైన కార్యక్రమాలు పెరిగినాయి. కానీ జ్ఞానం పెరగకపోవటం వల్ల, జ్ఞాన మార్గం దాన్ని భక్తికి జ్ఞానం అనేది అనుసంధానం లేకపోవడం వల్ల కర్మ భక్తిగా మారాలి, భక్తి జ్ఞానంగా మారాలి, జ్ఞానం మళ్ళీ సత్కర్మగా మారాలి. ఇది రింగు. ఈ రకంగా తిరిగే దాంట్లో తిరగలేకపోవటం వల్ల ఏడేసిన గొంగడు ఆడే ఉంటే ఎన్నాళ్ళు పోయినా మార్పులు రాకపోవటం వల్ల ఏం జరుగుతుందంటే ఉపయోగం లేకుండా, ఇప్పుడు బ్రతుకుతాం ఎన్నాళ్ళు బ్రతికినా ఉపయోగం లేకపోతే ఏం ఉపయోగం లేదుగా. శ్రీకృష్ణ పరమాత్మ బతికింది కూడా నూట ఇరవై ఆరు ఏళ్ళే, కానీ రాముడు పదకొండు వేల సంవత్సరాలు భూమండలాన్ని పాలించిండు. ఆయన యుగం వేరు, ఈయన యుగం వేరు, ఆయన అసలు ఆయన పద్ధతులు వేరు, ఈయన పద్ధతులు వేరు. ఆయన రాముడికి తప్పులు ఒప్పులు ఉన్నాయి, కానీ కృష్ణుడికి తప్పులు ఒప్పులు లేవు.
ఆ సందర్భం చేయడం, దానికి అప్పచెప్పడమే ఆయన పని. అందుకంటే అంత గొప్ప తత్వవేత్తగా ఏదో మా కులానికి చెందినోడు మాకు చెందినోడు కాదు. ఇందాక మొదట్లో చెప్పుకున్నట్టుగా ధర్మపక్షం కృష్ణుడు అంటే ధర్మం అనేది ఆయన ధర్మం కోసం మాత్రమే జీవించిన వాడు. అందుకంటే మనం మన అదృష్టం ప్రపంచంలో ఎక్కడా కూడా ఈ యొక్క జ్ఞానం అనేది ఈ యొక్క రకమైనటువంటి జ్ఞానామృతం ఎక్కడా అందలేదు. మనకు ఋషి పరంపర బ్రహ్మతో మొదలైందంట మనకి ఈ తత్వం అంతా బ్రహ్మ యొక్క మోతగా మొదలయ్యి, అందుకే మనం ఇందాక మన మొట్టమొదటి శ్లోకం నమో బ్రహ్మాదిభ్యో అని మనం శ్లోకం మొదలు పెట్టుకుంటాం. సర్వము మరి బ్రహ్మతో మొదలయ్యి బ్రహ్మ నుంచి ఋషి పరంపర మనకు అనేక రకాలుగా ఈరోజు మన దాకా అందగలిగిందంటే మహాత్ములు ఎంతమంది జీవితాలు అందులో దారపో దారపోసి ఉంటారో చూడండి. ఆ యొక్క ఇచ్చిన సంపదని మనం అందరం వారసులు కావాలి. దీని కులాలతో పని లేదు, మన మతం మతంతో పని లేదు. ఎందుకంటే అసలు అది మన మతమే కాదు, మంది సత్య మార్గం, ధర్మాచరణ, జ్ఞాన మార్గం. మన మనంతా కూడా భావము జీవన విధానమే మన మార్గం. కానీ మనకు మతం అంటే ఇది ఎవరు ఒకరి చేత ఏమైనా కృష్ణుడి చేత స్థాపించబడిందా ఇది హిందూ మతం అంటానికి? మంది మతం కాదు. అందుకంటే మన మార్గం అనేది సత్య మార్గం, ఆత్మ జ్ఞానం. ఆ ద్వారా మానవుడు ఉద్ధరింపబడాలంటే మనకు రెండు రకాలుగా మానవుని యొక్క జన్మ సాఫల్యం కావాలంటే మనకు రామాయణం, రాముడు ఆదర్శంగా ఎట్లా, ఎందుకంటే కుటుంబ విలువలతో ఎలా జీవించాలి, అన్నదమ్ముళ్ళు ఎలా ఉండాలి, ఆపదొచ్చినప్పుడు ఎలా ఉండాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి, ఇవన్నీ మనకు రామాయణం చక్కగా నేర్పుతా ఉన్నది. అట్లాగే మానవ జన్మ పరిపూర్ణతను సాధించాలంటే శ్రీకృష్ణ పరమాత్మ మార్గాన్ని మనం అనుసరించాలి. అందుకని వీళ్ళిద్దరూ మనకి రెండు కళ్ళు లాంటి వాడు, కృష్ణుడు రాముడు. ఈ యొక్క తత్వాన్ని మనం అర్థం చేసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి మనం. చేయండి. రేపు సోమవారం కార్యక్రమం ఉన్నది. ఇక్కడ మీరు కూడా సరే దీనికి ఎప్పుడు జరిగే ఆచారాలు ఉంటే ఆ ప్రకారం మీరు చేసుకోండి. కార్యక్రమాలు దేవాలయం చూస్తే చాలా కడుపు నిండినట్టుగా, ఎందుకంటే నేను విధానం నాకు చాలా సంతోషంగా అనిపించింది, ఎంత బాగా చేశారు, బాగుంది. పిన్నెల్లి అసలు దేవాలయాలు, ఎందుకంటే ఊరు పెద్దది, చాలా పురాతనమైన దేవాలయాలు, శివాలయం ఉంది. ఏందో చూస్తే స్వామిని మైమరిచిపోద్ది మనసంతా, ఎంత గొప్పగా ఉంటుంది. అన్ని దేవాలయాలు, ఎన్నో దేవాలయాలు ఉన్నాయి, ఎంతో గొప్ప సంపద ఉన్నది ఆడ, జ్ఞాన సంపద. దీనికి తగ్గట్టు చెడు కూడా ఉన్నది, చెడు కూడా ఉన్నది. అలా పరిస్థితి ఏంటంటే, అందుకే బుద్ధుడు చెప్పిన మాటలు, బుద్ధుడు ఎంత గొప్పగా చెప్పాడో, మూ ఆయన జీవిత సారం అంతా మూడు శ్లోకాల్లోనే చెప్పిండు. ఒకటి బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి. బుద్ధం అంటే సత్యాన్ని తెలుసుకో, ధర్మంగా జీవించు. సంఘం అంటే ఎప్పుడు సంఘం అందరూ బాగుండేటట్లు చేయాలి. చేయలేదనుకోండి, ఇప్పుడు మన పిల్ల బయటికి పోద్ది, ఇతర పిల్లల్లో తిరుగుతుంది, వాడికి ఏ అలవాట్లు ఉన్నాయి, ఇతనికి ఏ అలవాట్లు వస్తాయి. మన భార్య ఇతరులతో కలిసి వెళ్ళిద్ది, వాళ్ళందరూ ఎలా ఉంటే ఏమంతే ఉండాలి. మన నాన్న బయటికి పోతాడు, ఏదో ముసలాళ్ళ దగ్గర కూర్చుంటే ఆ ముచ్చట వాళ్ళు ఏం చెప్పిండు ఈయనంటే. అందుకని బుద్ధుడు మొట్టమొదటి ఏంటంటే ఈ యొక్క సంఘం అనేది బాగుండాలయ్యా, నీ కుటుంబం ఎట్లా ఉంటుందో సంఘం కోసం కూడా. అందుకే మీరు సంఘం కోసం కూడా పని చేయాలి. సంఘం అంటే సమాజం. ఈ దేవాలయ వ్యవస్థ బాగుండటం వల్ల ఎంతమందిని కూర్చున్నాం హాయిగా. అదే దేవాలయంలో అయితే ఎక్కడ కూర్చుంటాం? దేవాలయం అనేది మనకి సంస్కారాలు నేర్పిద్ది. దేవాలయానికి వస్తే ఇట్లా ఉండాలి, ఇట్లా నడుచుకోవాలి అని అని చెప్పింది. ఇక్కడ భజన చేసి ఇంటికి పోయిన తర్వాత ఏదైనా అత్తాగోళ్ళు భార్యాభర్తలు అరుచుకున్నాను పక్కింటి ఆయన ఇప్పుడు దాకా గుడికి పోయేసినావు అమ్మా, ఇంతలో తగాదు పెట్టుకుంటాం అంటాడు. అంటే అర్థమైంది, గుడికి పోయేవాడు ఇలా ఉండకూడదు, గుడికి పోయేవాడు ఐకమత్యంగా ఉండాలి, ప్రేమగా ఉండాలి. దీనికి.